ఓకే అండి, నేను శ్లోకం అయితే భావం చెప్తానండి, మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. భావం మాత్రం 32 శ్లోకంది. ఇక్కడ అమ్మవారి యొక్క మంత్ర స్వరూపాన్ని చెప్తున్నారనమాట. పంచదశి మంత్రం గురించి. ఇక్కడ జనని అనేది సంబోధన. అమ్మ చెప్తున్నారు, ఈ మంత్రం యొక్క దేవతా శక్తులు చూద్దాము. ఇప్పుడు శివః అంటే హకారం, శక్తి అంటే సకారం, కామః అంటే మన్మధుడు అది కకారం, క్షితిః అంటే భూమి అది లకారం. అంటే హాస కాల అని చెప్తున్నారు. ఇక్కడ ఇది ఎలా ఉందంటే 12 అక్షరములు, అందులో ఈ 4 అక్షరములకి తరువాత హ్రీం బీజం వస్తుంది. అలాగే రెండవ కూటమికి హ్రీం బీజం వస్తుంది, మూడవ కూటమికి కూడా హ్రీం బీజం వస్తుందన్నమాట. ఈ 12 అక్షరములకి చివరికి హ్రీం బీజం వచ్చేసరికి ఈ 3 కూటమిలకి అది 15 అక్షరాలు అయిపోయిందనమాట. అందుకనే సౌందర్య లహరి కూడా మనకి లహరి అనేది పెట్టినాక హ్మ్ అని నాదం చేస్తే హ్రీం అయిపోతుంది కదండి. సౌందర్య లహరి అన్నప్పుడు మీకు హ్మ్ అని నాదం వినిపిస్తుంది కదా, అది హ్రీం అయిపోయింది అనమాట. ఇలా నిగూఢంగా మంత్రాలు ఉంటాయన్నమాట సౌందర్య లహరిలో. లహరి అంటే ప్రవాహం, అమ్మ యొక్క సౌందర్య ప్రవాహం. ఈ హ్రీం అనేది భువనేశ్వరి బీజం. మూలమంత్రం అంటే ఈ పంచదశి మంత్రం. మూలకూటత్రయ కలేభర, ఈ 3 కూటములుగా ఉన్నది. ఆ 3 కూటములే ఈ 12 అక్షరాలు హ్రీంకారంతో ముగుస్తుందన్నమాట. అందుకనే 12 + 3 15 అక్షరాలు పంచదశి మంత్రం అయ్యింది. ఇప్పుడు దేవతలను మనం చూస్తాం. శివుడు, శక్తి, మన్మథుడు, క్షితి అంటే భూమి, ఇవి 4 అక్షరములు. రవి అంటే సూర్యుడు, శీత కిరణః అంటే చంద్రుడు, స్మరహ అంటే మళ్ళీ మన్మథుడు, హంసః అంటే సూర్యుడు. ఈ రకంగా దానికి తగ్గట్టుగా బీజాక్షరాలు ఉన్నాయి. అవే హాస కా హాల అంటారు. మళ్ళీ హ్రీం అని వస్తుంది. ఇది రెండవది. మూడవది ఎవరంటే పరామార హరయః. పర అంటే శక్తి, మార అంటే మన్మథుడు, హరయః అంటే విష్ణుమూర్తి. వీటికి తగ్గట్టుగా సా కా ల 3 అక్షరాలు, మళ్ళీ హ్రీం. ఈ రకంగా మొత్తం 15 అక్షరములు. అమ్మ యొక్క సూక్ష్మ రూపం ఇది. స్థూల రూపమేమో విగ్రహం అండి, సూక్ష్మం అనేది మంత్రం అన్నమాట. సూక్ష్మతరము అంటే కుండలిని శక్తి, సూక్ష్మతమము అంటే హయ్యెస్ట్ అనమాట. అంటే అది తత్వం గురించి చెప్పేది, అది అసలు స్వరూపం. మనం చేరుకోవలసింది ఆ స్వరూపాన్ని. ఈ సాధనంతా సాత్వికంగా జరిగితే అది తాత్వికత, అది స్వరూపంలోకి తీసుకెళ్తుందనమాట.
ఇది నిరాకార నిర్గుణ పరబ్రహ్మం. అమ్మ శక్తి, శక్తికి లింగభేదం లేదు. శివుడు సర్వవ్యాపి, సర్వాంతర్యామి. శివుడు శక్తి ఎప్పుడూ కలిపే ఆరాధన చెయ్యాలి. అదే సమయాచారము. అందుకనే సమయాచార తత్పర అని లలితా సహస్రనామంలో కూడా మనం పారాయణ చేస్తూ ఉంటాము. ఈ రకంగా ఇవన్నీ కలిపి ఎవరైతే ఉపాసిస్తారో వాళ్ళకి ఈ శ్లోకపరంగా మంత్రసిద్ధి జరుగుతుందన్నమాట. ఇవన్నీ కూడా నామావయవతాం అంటున్నారు. నామము అంటే మంత్రము. అమ్మ యొక్క అవయవములు ఈ అక్షరములన్నీ కూడా. ఇప్పుడు మనం చూసిన ఈ 15 అక్షరములు. ఇది ఈ రకంగా అమీ హృల్లేఖాభిహి అంటే అమీ అంటే ఈ 12 అక్షరములు, హృల్లేఖము అంటే హ్రీం బీజం. ఇవన్నీ కూడా కలిపి పారాయణ చేసుకోవాలి. మంత్రసిద్ధి జరుగుతుంది. ఇంతకంటే ఇంకా వివరంగా మనం చెప్పలేమండి. ఇది గురుముఖతః నేర్చుకోవాలి. ఇక్కడ ఉన్న దేవతా శక్తులను చూసుకున్నాము. ఇది మళ్ళీ 3 ఖండములుగా ఉంటుంది. సూర్య, చంద్ర, అగ్ని. ఇలా చెప్తున్నారు ఈ శ్లోకంలో భావం అండి. మీకు ఏమన్నా అర్థమైందా అండి భావము? ఇది కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటది. Okay okay.